Please do subscribe to Prajabheri News Channel.
వర్ధిల్లాలి భారత గణతంత్ర దినోత్సవం. రాజ్యాంగం, రాజ్యాంగం, రాజ్యాంగం నశించాలి. మనుధర్మ శాస్త్రం నశించాలి. మానవ మానవ జాతికి శత్రువు మనుధర్మ శాస్త్రం వర్ధిల్లాలి. మానవ జాతికి శత్రువు మనుధర్మ శాస్త్రం. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి స్వాతంత్ర్యం, వర్ధిల్లాలి భారత స్వాతంత్ర్యం, వర్ధిల్లాలి భారత స్వాతంత్ర్యం. ఈరోజు డెబ్బై నాలుగవ డెబ్బై నాలుగవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇవాళ భారతదేశంలో స్వాతంత్ర్యానికంటే ముందు ఈ దేశంలో మనుధర్మ శాస్త్రం పరిపాలిస్తున్న రోజుల్లో మరి మెజార్టీ ప్రజలైనటువంటి బహుజనులకి మరి కనీసం మాట్లాడే స్వేచ్ఛ లేనటువంటి ఈ దేశంలో మరి అలాంటి బహుజనులు ఎవరైతే ఉన్నారో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఈ ప్రజలకి, ముఖ్యంగా స్త్రీలకి బానిసల కంటే హీనంగా ఉన్నటువంటి ఈ దేశంలో చదువు హక్కు, జీవించే హక్కు, మరి మీటింగ్ పెట్టుకునే హక్కు, మాట్లాడే హక్కు, స్వాతంత్రం వచ్చింది అంటే అది భారత రాజ్యాంగం ద్వారా. ఆ భారత రాజ్యాంగం రాయడం అనేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తన యొక్క మేధస్సుతో ఇవాళ ప్రపంచంలోనే ప్రజాస్వామ్య దేశాలు మరి అతలాకుతలం అవుతుంటే ఇవాళ భారతదేశాన్ని ఇన్ని నూట నూట నలభై కోట్ల మంది ప్రజలని ఏకతాటిపైకి ఉంచి ఇవాళ భారత పాలక వర్గాలు, ముఖ్యంగా ఆధిపత్య త్రివర్ణాలు అనేక దుర్మార్గాలు చేసినా, అవినీతి అక్రమాలు చేసినా, రాజ్యాంగాన్ని సరిగా పరిపాలించకపోయినా కానీ వాళ్ళ ఈ దేశం చెక్కు చెదరకుండా ఉంది అంటే దానికి కారణం భారత రాజ్యాంగం. ఈ రాజ్యాంగానికి పునాది తన శ్రమని, తన తన చెమటని, తన నెత్తురుని దారపోసి నిర్మించినటువంటి రాజ్యాంగాన్ని రాసినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క మేధస్సుకి ఇది ప్రతిబింబం. కాబట్టి ఇవాళ ఈ బానిస సమాజాన్ని పక్కకు నెట్టి ఇవాళ ప్రజాస్వామ్య సమాజాన్ని తీర్చిదిద్దినటువంటి భారత రాజ్యాంగమే ఈ దేశంలో అన్ని మతాలకు, అన్ని ప్రాంతాలకు ఒక గొప్ప సుప్రీం లాంటిది. ఇవాళ ఈ దేశంలో అనేక వివాదాలు, ఇవాళ భారత రాజ్యాంగంలో భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి యొక్క మరి దీని ద్వారానే ఇవాళ రామ జన్మభూమి, ఇవాళ రామ అక్కడ ఉన్నటువంటి వివాదము, ఇవాళ రాముడికి గుడి వచ్చింది అంటే అది భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. ఇవాళ మసీదుకైనా, మందిర్కైనా, ఇవాళ చర్చికైనా, ఇవాళ అందరికీ హక్కు, అందరికీ రక్షణ, అన్ని మతాలకు, దేవుళ్ళకి, ఇవాళ ప్రజల యొక్క నమ్మకాలకు రక్షణ భారత రాజ్యాంగం మాత్రమే. కాబట్టి భారత రాజ్యాంగాన్ని ప్రతి పౌరుడు చదవాలి, ప్రతి ఇవాళ భారత రాజ్యాంగాన్ని పాఠ్యాంశాల్లో చేర్చాలి. భారత రాజ్యాంగమే అందరికీ మనకు ఒక రక్షణ. ఇది అన్ని మతాలకి, ప్రాంతాలకి, కులాలకి, భాషలకి ఒక ఒక అన్ని అన్ని మతాలు ఎవరైతే ఎవరెవరి మత గ్రంథాలని మరి నమ్ముతారో ఇది సర్వ మతాలకి, సర్వ జాతులకి ఒక గొప్ప ఒక ఆయుధం లాంటిది. కాబట్టి భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. ఈ దేశానికి వస్తున్న ఒక ప్రమాదకరమైనటువంటి మనుధర్మ శాస్త్రాన్ని మళ్ళీ బీజేపీ రూపంలో రాబోతుంది. కాబట్టి ఈ ఈ ఈ సందర్భంగా ఈ దేశంలో బీజేపీ యొక్క ప్రమాదం వస్తే ఈ దేశ స్వాతంత్రం నాశనం అవుతుంది. కాబట్టి రా భవిష్యత్తులో బీజేపీని రాజ్యాధికారం నుంచి తరిమి కొట్టే విధంగా బహుజన ప్రజలు ఐక్యం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా బహుజన లెఫ్ట్ పార్టీ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉంది.